మీరు చాలా రోజుల ప్రోగ్రామ్ గురించి ప్రమోట్ చేస్తున్నారు బట్ దాని బిల్డింగ్ ఏంటి దాని స్టాటల్ అయితే ప్రైజెస్ లో ఉంటుంది బట్ ఇవాళ మాత్రం చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను సో ఎందుకంటే నేను ఎగ్జాక్ట్ గా హెల్త్ రావడానికి మెయిన్ రీజన్ వెయిట్ లాస్ వెయిట్ లాస్ కి ఇప్పటికి జస్ట్ త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి టూ మంత్స్ అవుతా ఉంది సో ఇప్పుడు నా అంటే నేను అనుకున్న డ్రీమ్ దగ్గరికి వచ్చేసాను సో చేతిలో ప్రోడక్ట్ రేట్ నా చేతిలో ఉంటుంది నిజం చెప్తున్నాను ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు చాలా ఫలితం ఉంది నాకు ఎందుకంటే బయట దానికి దీనికి హెల్త్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది ఎందుకంటే బయటది ఏ ఛాలెంజ్ పెట్టినా సరే హెల్త్కి వచ్చిన ప్రతి ప్రోడక్ట్ బ్రహ్మాండమైన రిజల్ట్ ఇచ్చింది ఎందుకంటే నేను హండ్రెడ్ ప్లస్ కస్టమర్ని బెనిఫిట్స్ ఇచ్చాను కాబట్టి లాస్ మాత్రం ఒక నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తుంది ప్రతి ఒక్కరికి కూడా హెల్తీ వెయిట్ లాస్ బయట వెయిట్ లాస్ ఏదైనా జరగదు కానీ మన హెల్త్ లో మాత్రం హెల్తీ హెల్త్ కంప్లీట్లీ హెల్తీ చాలా మంచి రిజల్ట్ వస్తుంది చూద్దరు రేపు నుంచి రేపటి నుంచి డే ఫిఫ్టీన్ డేస్ ఛాలెంజ్ స్టార్ట్ చేస్తాం మేబీ మండే అవ్వచ్చు సండే నుంచి ఏదో ఒక డేట్ చేసుకుని అనౌన్స్ చేస్తాం కూడా సో చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాయి వాళ్ళు మాత్రం గ్రేట్ మీ ఎక్సైట్మెంట్ వాటర్ కూడా తెలిసింది సార్ ఎందుకంటే ఎస్పెషల్లీ హెల్త్ లాస్ ఎందుకు అవ్వదు సార్ హెల్త్ వెయిట్ లాస్ అంటే బయట దాని గురించి నేను మాట్లాడకూడదు సో మన హెల్త్ గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే సో మన ప్రతి మన ప్రోడక్ట్ ఏదైతే ఉందో చాలా డీప్ గా రీసెర్చ్ చేసి త్రీ ఇయర్స్ అంటే నేను వచ్చినప్పటి నుంచి వెయిట్ లాస్ గురించి డిస్కస్ చేస్తున్న చెప్తున్నా సో డీప్ రీసెర్చ్ బయట దానికి మన దానికి చాలా డిఫరెన్స్ ఉంటది హెల్తీ వెయిట్ లాస్ అవుతారు ఇది మాత్రం బ్యామ్ షోర్ అది మళ్ళా హెల్త్ గెయిన్ అవుతారా అవ్వదా బయట దానికి మన దానికి చాలా డిఫరెన్స్ ఉంటది నేనే నేను కానీ మా ఇంట్లో ఫ్యామిలీ ఫస్ట్ నేను చూపిస్తాను మీకు టెస్ట్ కూడా సో త్వరలోనే వస్తున్న వీడియో డే ఫిఫ్టీన్ డేస్ ఛాలెంజ్ సో బయట ఎంత ఏ డే ఏ డేస్ ఛాలెంజ్ పర్లేదు పర్లేదా నేను ఫిఫ్టీన్ డేస్ ఛాలెంజ్ నా వెయిట్ లాస్ రిజల్ట్ తో బయట ముందుకు వస్తుంది